ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఈరోజు మన ధ్యానాంశము దావీదు ప్రార్థన. దావీదు శ్రేష్టమైనటువంటి ప్రార్థన చేశాడు. ఆ విషయాన్ని ఈరోజు మనం ధ్యానించుకుంటాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నాయన, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో తండ్రి దావీదు చేసిన ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక ప్రార్థన ఈరోజు మేము జ్ఞాపకం చేసుకొని తండ్రి మా ప్రార్థనలో నాయన మా తీర్మానం కూడా అలా ఉండాలి అని నాయన మేము ఆశిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ సమయంలో నాయన నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని బలపరచండి దేవా. నాయన దావీదు ఏ రీతిగా నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకున్నాడో, ప్రార్థన చేశాడో, అలాంటి ప్రార్థన మా నోట కూడా ఉండేటట్లుగా కూడా మీరు సహాయం చేయండి తండ్రి. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దావీదు చేసినటువంటి ప్రార్థనలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాం. కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయము మూడవ వచనంలో ఈ రీతిగా తాను ప్రార్థన చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనమే ఈ ప్రశ్న వేసుకున్నాం అనుకోండి, ప్రభు దర్శించి మనలో ఉన్న బలహీనతలు ఒకవేళ చెప్పాడనుకోండి, లేదు లేదు ప్రభువా నాలో ఏ బలహీనత లేదు అని చెప్పగలమా? ఈరోజు దావీదు చెప్పగలగటానికి గల కారణం ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే, దావీదు యొక్క గొప్పతనం ఏంటంటే తన విషయంలో ఎప్పటికప్పుడు సరి చేసుకునేటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రతి క్షణం, ఎవ్రీ మూమెంట్, ఎక్కడన్నా ఈవెన్ తలంపు ద్వారా ఏదైనా జరిగినప్పటికీ నేను అనుకుంటాను వెంటనే ప్రభువా ఈ ఆలోచన వచ్చింది, దయతో నన్ను క్షమించు అనేవాడేమో, తెలియదు. కానీ ఇక్కడ మాత్రము ఆయన చెప్తున్న మాట ఏంటంటే, రాత్రివేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి అంటున్నాడు. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు అంటున్నాడు. దేవుడు దర్శిస్తే దావీదు హృదయంలో ఏ దురాలోచన లేదు అని ఇక్కడ దావీదు తన యొక్క కీర్తనలో జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బలహీనులమే. దేవుని వాక్యం చెప్తుంది రోమా మూడు ఇరవై మూడు ప్రకారంగా చూస్తే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఇది వాస్తవం. ఏదో ఒక పరిస్థితిని బట్టి దేవునికి దగ్గరికి రాలేనటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. ఆదామవ్వలను జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఆజ్ఞను అతిక్రమించారో వెంటనే వారు ప్రభు యొక్క స్వరాన్ని విని చెట్ల సాటుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ప్రభు అన్నాడు, ఆదామా నువ్వెక్కడా, ఆదామా నువ్వెక్కడా అని పిలిచినప్పుడు ఆదాం ఇచ్చినటువంటి జవాబు ఏమంటే, అయ్యా నువ్వు వచ్చుట చూసి నీ స్వరం విని నేను చెట్ల సాటుకు వెళ్ళిపోయాను అంటున్నాడు. కారణం ఏంటి? తప్పు చేశాడు గనుక ఆయన్ని ఫేస్ చేయలేకపోతున్నాడు, దేవుని దగ్గరికి రాలేకపోతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు మనం నిర్భయంగా ఉండలేము. మనలో పాపం ఉంటే దేవుని సన్నిధికి రాలేము. చాలామంది ఏమంటారంటే దేవుడంటే భయం ఉంది, కానీ వారు తప్పు చేసి దేవుని మందిరం ముందు నుంచి వెళ్తే కూడా తల వంచుకొని వెళ్ళేవారుగా ఉంటారు. కొంతమంది త్రాగుబోతులు ఉంటారు. ఇది దేవుని మందిరం అంట అనే తాగినోడు ఏం చేస్తారంటే కొంచెం తగ్గించుకొని అలా దాటిపోతూ ఉంటాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, భయం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే మన జీవితంలో భయం ఉంటుంది. దేవునికి ఇష్టకరంగా జీవించకపోతే మనము అబద్ధాలు చెప్పేవారంగా ఉంటాం. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే మన యొక్క జీవితంలో చాలాసార్లు ఆయనను సమీపించలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాం. కానీ ఇక్కడ కాన్ఫిడెంట్గా దావీదు పలుకుతున్నటువంటి మాటలు ఏంటంటే, అయ్యా నువ్వు నన్ను పరిశోధించావయ్యా, పరిశీలించావయ్యా, నాలో ఏ దురాలోచన నీకు కానరాలేదు అంటూ ఇంకొక మాట, శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నాడు. నోటి మాట చేత నేను అతిక్రమింపను అంటున్నాడు. నోటిని నాలుకను కాపాడువాడు శ్రమల నుండి తప్పింపబడతాడు. చాలాసార్లు సమస్య ఎక్కడొస్తుందంటే నోటి మాట, నోరు జారారు అని అంటుంటారు. మాట్లాడకూడని మాటలు మాట్లాడినప్పుడు, చెప్పకూడని మాటలు చెప్పినప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, అది ఎంతో ప్రమాదం. అందుకే నాలుక అగ్నియే అని మనం వాక్యంలో మనం చూస్తాం. అంటే ఈ నాలుకతో మాట్లాడినటువంటి మాట వెనుకకు తీసుకోవడం అనేది సాధ్యం కాదు. ఈ మధ్యకాలంలో మీడియా వచ్చింది. ఒకవేళ ఎవరైనా ఒక ప్రముఖ వ్యక్తి మాట్లాడకూడని మాట మాట్లాడాడు అనుకోండి, నోరు జారి మాట్లాడేటాడు. కానీ వచ్చినటువంటి ఈ యొక్క మాధ్యమం ద్వారా, ఈ మీడియా ద్వారా జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఆ ఒక్క మాటనే రిపీటెడ్గా దాన్ని కాపీ చేసి కాపీ చేసి ఎన్నోసార్లు మాట్లాడినట్లుగా చూపెడతా ఉంటారు. అందుకే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో కూడా నోటి మాటలను బట్టి సమస్యలు వస్తాయి.
నోటి మాటలను బట్టి సమస్యలు రావడానికి గల కారణం ఏంటంటే అనకూడని మాటలు చెప్పేవారంగా ఉంటాం, మాట్లాడకూడని మాటలు మాట్లాడేవారంగా ఉంటాం. కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం ఉండాలి అంటే భార్యాభర్తల యొక్క సంభాషణలో అవి ఉప్పు వేసినట్లుగా ఉండాలి, రుచికరంగా ఉండాలి, ఇంపుగా ఉండాలి. కొన్నిసార్లు మాట్లాడేటువంటి హార్ష్ వర్డ్స్, కఠినమైనటువంటి మాటలు ఏం చేస్తాయంటే భేదాభిప్రాయం తీసుకొస్తాయి. ఏ కుటుంబంలో అయితే మాటలు భేదాభిప్రాయం తేగలిగేవిగా ఉంటాయో ఆ కుటుంబంలో నెమ్మది ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అంటున్న మాట ఏమిటంటే, అయ్యా నేను నోటి మాట చేత నేను అతిక్రమింపను. ఈ నోటిని మనం కాపాడుకోవాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు యొక్క జీవితంలో తన నోటిని కాపాడుకున్నాడు. నోటిని కాపాడుకున్నటువంటి వారి జీవితాలు ఎలాగుంటాయి అనేది ఒకవేళ చూడాలి అంటే జెఫన్యా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం, ఇశ్రాయేలీయులలో మిగిలిన వారు పాపము చేయరు, అబద్ధమాడరు, కపటములాడు నాలుక వారి నోట నుండదు, వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు. ఎంత చక్కని మాట మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలీయులలో మిగిలిన వారు అనే మాట మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభుని నమ్ముకున్న బిడ్డలం కూడా మనం కూడా ఇశ్రాయేలీయులతో మరి పాలిభాగం కలిగి ఉండేటువంటి గొప్ప ఆధిక్యత యేసుక్రీస్తు వలన మనకు లభించింది. మనం కూడా ప్రభు బిడ్డలంగా కొంతమందిగా ఉన్నప్పటికీ చెప్పబడుతున్న మాట ఏంటంటే, మిగిలిన వారు పాపము చేయరు, పాపం చేయరు. దేవుణ్ణి కలిగినటువంటి వారు దేవుని భయం కలిగి వారు పాపం చేయరు. తర్వాత అంటున్నాడు, అబద్ధం ఆడరు అంటున్నాడు. చాలాసార్లు అబద్ధం మనం ఆడాలని ఆడం కానీ తెలియకుండానే మన నోటికి అబద్ధం వచ్చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నిజం చెప్తే ఏ ప్రమాదమో, ఏ ఉప్పెన వస్తుందో, ఎటువంటి సమస్య వస్తుందో అని కొన్నిసార్లు మనము దాపరికం చేస్తూ ఉంటాం. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నోటికి అబద్ధం అనేది వచ్చింది అని అంటే అది మన యొక్క భవిష్యత్తుకు ఎంత నష్టం కలిగించేదో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే అబద్ధికులందరూ అనే మాట ఇక్కడ ఉపయోగిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధము ఎంత దారుణానికి దారితీస్తుందంటే నరకంలో మనల్ని పాలిభాగస్తులు చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూస్తే కపటములాడు నాలుక వారి నోట నుండదు అంటున్నాడు. కపటములాడు నాలుక, సో చెప్పకూడని మాటలు తండ్రి, లేకుంటే లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడే మాటలు కావచ్చునేమో. ఈ మాటలు అనేటివి ఎవరిలో ఉండవంట? శేషించినటువంటి ప్రజల్లో ఉండవంట. దేవుని కొరకు ఏర్పాటు చేసిన వారిలో ఉండదంట. దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వారిలో ఈ మాటలు ఉండవు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఇవి లేనప్పుడు వారు ఎలా ఉంటారంటే ఇక్కడ అంటున్నాడు, వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందరు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో భయం అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే మనము తప్పు చేసినప్పుడే, పాపం చేసినప్పుడే, అబద్ధం ఆడినప్పుడే, కపటపు మాటలు మాట్లాడినప్పుడే మనం భయం ఉంటాం. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు అనే మాట మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేవునికి దగ్గరగా ఉంటే గనుక, దేవునిలో గనుక ఉంటే గనుక ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. అందుకే జెఫన్యా గ్రంథం మూడు పంతొమ్మిది చూస్తే, ఆ కాలమున నిన్ను హింసపెట్టు వారినందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేతును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనం ఎప్పుడైతే మరి దేవునికి లోబడతామో, దేవుని యొక్క మాట వింటామో, నోటి మాట చేత మనం అతిక్రమింపమో, దేవుడు అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. దావీదు జీవితంలో ఒక తీర్మానం ఏంటంటే, అయ్యా నేను నోటి మాట చేత అతిక్రమింపను అంటున్నాడు. అందుకే దావీదు గురించి దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే, నా హృదయానుసారుడు అని అన్నాడు. నా హృదయానుసారుడైన ఆయన నన్ను ప్రేమించేటువంటి వ్యక్తి, నాకు లోబడేటువంటి వ్యక్తి, తన జీవితంలో ఏదైనా పొరపాటు చేస్తే వెంటనే పశ్చాత్తాపడే వ్యక్తి దావీదు అని దేవుడు దావీదును ఎంతగానో ఇష్టపడతాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను దేవుడు ఇష్టపడాలి అంటే దావీదు లాంటి మనసు మనం కలిగి ఉండాలి. దావీదులాగా యథార్థంగా ఉండాలి. దావీదులాగా ఉన్నదున్నట్టు చెప్పుకోవాలి. దేవుడు విడుదల ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఏ పరిస్థితుల్లోనైనా ఏ విషయంలోనైనా దేవుని దృష్టిలో పాపము చేసి నీ యొక్క మాటల చేత దేవుని అతిక్రమించి దేవుని ఆయాస పెడుతున్నట్లయితే ఒక్కసారి దావీదు ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకుందాం. నోటి మాట చేత అతిక్రమింపను ప్రభువా, నోటి మాటల చేత ఎదుటివారిని ఎంత గాయపరిచావు. కొంతమంది అంటుంటారు, దెబ్బ కొట్టినా అంత బాధపడేది లేదు, కానీ నోటి మాట చేత ఈ మాట నన్ను అన్నారు అనేసి జీవితంలో కుమిలిపోయి దిగులు చెందుతూ అయ్యో నన్ను ఇంత మాట అన్నారే అని బాధపడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మాటలు ఎదుటివారిని గాయపరచొచ్చునేమో, కానీ దేవుని యొక్క మాటలు మనం చేత పట్టుకొని, దేవుని యొక్క మాటలను మనం దృష్టిలో పెట్టుకొని ఈ వాక్యాన్ని, ఈ మాటల్ని ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది ఆదరింపబడుతున్నారు. ఈరోజు మన పరిస్థితి ఏ విధంగా ఉందో మనల్ని మనమే ఎవాల్యుయేట్ చేసుకోగలుగుతాం. ఎవరో మన గురించి చెప్పాల్సిన పని లేదు. ఒకవేళ భార్యాభర్తలు మాట్లాడకుండా ఉంటున్నారేమో, కొంతమంది అనుకుంటారు మాట్లాడకుండా ఉంటే సమస్యలే ఉండవు కదా అని అనుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, మాట్లాడకుండా కాదు, మాట్లాడుతూ ఉండాలి. ప్రతినిత్యము మాట్లాడుతూ సంతోషమే కావచ్చు, బాధ కావచ్చు, దుఃఖమే కావచ్చు, ఒకరికొకరు మాట్లాడుకోవడం ద్వారా నెమ్మది కలిగి ఉంటారు. మన మాటలు ఏ విధంగా ఉండాలి అంటే ఎదుటివారిని ఆదరించే మాటలుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో మనం మన యొక్క మాటల చేత అనేకులను ఆదరించే వారంగా, మన మాటల చేత బలపరిచే వారంగా, మన మాటల చేత ధైర్యపరిచే వారంగా ఉండాలి. కనుక దావీదు యొక్క ప్రార్థన ఏమిటి అని అంటే ఆయన అంటాడు, అయ్యా రాత్రివేళ నువ్వు నన్ను దర్శించిన నాలో ఏ దురాలోచన నీకు కానరాలేదు అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం కూడా అలాంటి ప్రార్థన చేయగలిగితే, అలాంటి కాన్ఫిడెంట్గా చెప్పగలిగితే ఎంత అద్భుతం. అయితే దీనికి గల కారణం ఏంటో తెలుసా? దావీదు తన జీవితంలో ఏది జరిగినా వెంటనే ఒప్పుకునే పరిస్థితి అన్నమాట. వెంటనే ఒప్పుకునేటువంటి అనుభవం కలిగినటువంటి వాడు. మనం కూడా బలహీనులమే, కానీ మన స్థితిని మనం రియలైజ్ అయ్యి ఒప్పుకున్నట్లయితే దేవుడు అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. అందుకే యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో ఈ విధంగా అంటున్నాడు, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డగా దేవుడు మనకు చూపెట్టినటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే క్షమించడం. ఆయన మనం ఏ స్థితిలో ఉండి మన పరిస్థితిని ఒప్పుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.
కనుక ఈరోజు నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నీ స్థితిని నువ్వు అర్థం చేసుకొని నువ్వు దేవుణ్ణి వేడుకుంటే గనుక దావీదులాగానే నీవు నేను చెప్పగలం ఏమిటనంటే, నోటి మాట చేత నేను అతిక్రమింపను. ఎస్, నోటి మాట చేత అతిక్రమింపకూడదు అనంటే మనం మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే దేవుని దగ్గర సమస్తాన్ని ఒప్పుకోవాలా, విడుదల పొందుకోవాలా, దేవునిలో ఉన్న ఆనందాన్ని అనుభవించాలా. మనం ఏ రీతిగా అయితే దేవుని వద్ద నుండి క్షమాపణ పొందామో, మన ఎడల ఎవరైనా అపరాధం చేస్తే కూడా ఈ యొక్క దినాలలో మనం ఎదుటివారిని క్షమించే వారంగా ఉండాలా. అప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలను జరిగిస్తాడు. కనుక సిలువ మరణం ద్వారా ప్రభు చూపిన మాదిరిని మనం కూడా పాటించగలిగితే ఈ భూమి మీద సమాధానంతో, ఆనందంతో, నెమ్మదితో, సంతోషంగా ఉండగలుగుతాం. అట్టి కృప ప్రబిడ్లమైన మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకంగల పరలోకపు తండ్రి, ఇంతవరకు కీర్తన పదిహేడవ అధ్యాయము ద్వారా తండ్రి కొన్ని వచనాల ద్వారా మీరు మాతో మాట్లాడారు. దావీదు యొక్క ప్రార్థనను మీరు జ్ఞాపకం చేశారు ప్రభువా. నీకే స్తోత్రం నాయనా. మా జీవితంలో కూడా తండ్రి మేము కూడా అలాంటి ప్రార్థన చేయగలగాలి ప్రభా. అట్టి అనుభవాన్ని మాకు దయచేసి నైనా నీ రాజ్య వ్యాప్తిలో మమ్మల్ని కూడా పాలిభాగస్తులను చేయమని వేడుకుంటున్నాం. పరిచర్య కొరకు సహకరిస్తున్న బిడ్డలను బట్టి వందనాలు, ప్రార్థిస్తున్న బిడ్డలను బట్టి వందనాలు. కుటుంబాల్లో శాంతి సమాధానం, పిల్లలతో మాట్లాడేటప్పుడు నోటి మాటల చేత బిడ్డలను గాయపరచకుండా తల్లిదండ్రులైనటువంటి వారు వారి నోటిని నైనా కాపు పెట్టుకొని ప్రభా తండ్రి ప్రేమతో పలకరించి ఆదరించేటువంటి గొప్ప మనసు బిడ్డలకు మీరు దయచేయండి తండ్రి. మా నోటి మాటలు మేము పనిచేస్తున్న స్థలంలో లేకుంటే మేము ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు నోటి మాట ఎంత విలువైనదో ఈరోజు జ్ఞాపకం చేస్తూ వచ్చావు నైనా. దెబ్బల కంటే ఎక్కువగా నోటి మాట గాయపరుస్తుంది అని కూడా జ్ఞాపకం చేశావు. గనుక విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేసిన తండ్రి, ఎవరెవరు ఎక్కడెక్కడ సరి చేసుకోవాలో మేము సరి చేసుకోవాలో మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.